హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మెంతికూరతోని పప్పు కలిపి రెడీ చేసుకుందామండి. ఇది ఎముకల బలానికి, సెక్స్ సమస్యలకి, తర్వాత షుగర్ ఉన్న వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఈరోజు మనం ఇప్పుడు రెడీ చేసుకుందాము. దీనికోసం మెంతికూర నేను తీసుకుని పక్కన పెట్టుకున్నానండి. పోపులు ఎండుమిరపకాయ, ఎల్లుల్లిపాయలు, జీలకర్ర అన్నీ కలిపి తీసుకున్నాను. ఇదిగోండి, నేను ప్రస్తుతం కుక్కర్లో డైరెక్ట్గా పెట్టుకుంటున్నానండి. ఇదిగోండి, పోపులు వేసేసుకుని కరివేపాకు, ఎల్లుల్లిపాయ, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు అవి వేసి వేపుతున్నానండి. ఈ ముసలి ఎల్లుల్లిపాయలు కూడా వేసాను, చూసారు కదా. మీరు చూస్తూ ఉన్నా అంటే ముందు ఐటమ్స్ నేను చూపించలేదు, డైరెక్ట్గా వండడం మీకు చూపిస్తున్నాను. పప్పును మాత్రం ముందుగా నానబెట్టుకోండి కొంచెంసేపు. ఇదిగోండి, మెంతికూర నేను కట్ చేసేసి దాన్ని కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను. దాన్ని ఇప్పుడు పప్పులో వేసేసాను. దాన్ని అలా వేపేసుకుందాము. కందిపప్పును మాత్రం ఒక పావుగంట ముందు నానబెట్టేసేయండి. ఇప్పుడు షుగర్ అది నానడం వల్ల వాటర్ కడిగేసి వంపేయండి. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం రాకుండా బాగా ఉపయోగపడుతుంది. ఇదిగోండి, మెంతికూర ఎగిపోయింది కదా. ఇప్పుడు ఒక 3 టమాటాలు తీసుకున్నాను, అది కూడా అందులో వేసుకున్నాను. వేసుకుని చక్కగా కలిపేసి మగ్గబెడదాము. ఎందుకంటే టమాటాలు కొంచెం ఎక్కువ తీసుకోండి, కొంచెం చేదుగా ఉంటుంది కదా, ఆ చేదుదనం పోయేటట్టు ఉండేటట్టు ఉపయోగపడుతుంది. ఇదిగోండి, నేను తర్వాత పసుపు వేసాను కొంచెం, తర్వాత వచ్చి ఉప్పు సాల్ట్ వేసి కొంచెం మగ్గనిద్దాము. ఇంకా చూసారు కదా, చాలా బాగా చక్కగా మగ్గింది, చూస్తున్నారు కదా. ఇప్పుడు కారం తీసుకున్నాను, ఒక పెద్ద స్పూన్తో కారం, చిన్న స్పూన్ కనుక నేను ఒక 3 టైమ్స్ వేసాను. పెద్ద స్పూన్ అయితే ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. కారం ఎక్కువ వేయకండి, ఎందుకంటే పప్పు కదా, కారం తక్కువనే వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని చూసారు కదా, మగ్గింది. కారం కూడా కొంచెం అలా కలిపాను, ఏగిపోయింది. ఇక నానబెట్టి ఉంచుకున్న పప్పును అందులో వేసేసాను. వేసేసి గ్లాస్ పప్పుకి 2 గ్లాసులు నీళ్ళు వేసి కుక్కర్ మూత పెట్టేసి మనం దాన్ని ఒక 5-6 విజిల్లు వేయించేద్దాము. చక్కగా రెడీ అయిపోతుందండి మెంతికూర పప్పు, సూపర్గా ఉంటుంది. ఇదిగో చూసారు కదా, నేను వేసుకున్నాను. ఇదిగోండి, చక్కగా కలిపేసుకున్నాను కూడా కుక్కర్ విజిల్ వేసుకున్నాను. ఇదిగో చూసారు కదా, మూత తీయగానే చక్కగా ఉడికిపోయింది, సూపర్గా రెడీ అయిపోయిందండి. ఇది మనం చపాతీలోకి కానీ రైస్లో కానీ దేనికైనా బాగుంటుందండి. మెంతికూర ఆరోగ్యానికి 100% చాలా బెటర్ అండి. మీరు కూడా ట్రై చేయండి, చక్కగా రెడీ చేసుకుని తినండి. Thank you very much అండి అందరికీ నా ఛానల్ చూసిన.